చాలామందికి తెలియని విషయం ఏంటంటే నికుంభుల దేవి ఒక క్షుద్ర దేవత.
అమ్మ, ఇప్పుడు తంత్ర ట్రైలర్ చూశారు కదా, అందులో కుంభళాదేవిని తంత్రాలుగా చూపించారు, అంటే ఒక దుష్ట శక్తిగా చూపించారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
అది
అది కరెక్ట్ కాదు. అదే కదా చెప్తున్నా. మూవీలో ఏంటంటే సింహవాహనం మీద సింహముఖంతో ఉన్న అమ్మవారిని నికుంభిలాదేవి అని చూపించారు. నికుంభుడు పూజ చేసిన దేవి నికుంభిలాదేవి. చరిత్రలో ఒక ఘట్టం ఉంది. రామరావణ యుద్ధం జరిగిన సమయంలో రావణాసురుడైన కొడుకు ఇంద్రజిత్ అన్నమాట. నికుంబళం అనేది శ్రీలంకలోనే ఒక ప్రదేశం. అది రావణాసురుడి అండర్లో ఉన్నింది. అప్పుడు నికుంబళం అనే ప్రదేశంలో మర్రి చెట్టు కింద ఇంద్రజిత్తు వాళ్ళ కులదేవత అయిన భవానీకి పూజలు నిర్వహించేవాళ్ళు. నికుంభుడు పూజ చేసిన అమ్మవారు కాబట్టి నికుంభులాదేవి అయింది.
ఇప్పుడు నికుంభులాదేవి ట్రైలర్లో చూపించినప్పుడు నికుంభులాదేవి నిజంగానే ఈ తాంత్రిక శక్తికి సంబంధించినదా?
అంటే అంటే అమ్మవారు వచ్చి అధర్వణ వేదానికి అధిదేవత, అధర్వణ భద్రకాళి. ఆమెనే మనం ప్రత్యంగిర అంటాం.
అవును,
ఇప్పుడు మూవీలో ఆమె గురించి ఏం చెప్పారు? క్షుద్రదేవత అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేశారు.
క్షుద్రదేవత అని చూపించారు. అవును.
నికుంభుడు చేసింది క్షుద్ర పూజ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు చేసేది క్షుద్ర పూజ అయితే ఇప్పుడు లక్ష్మణుడు వెళ్ళి ఆపాల్సిన అవసరం లేదు కదా. లక్ష్మణుడు వానర సైన్యం వెళ్ళి పూజను ఎందుకు ఆపాల్సి వచ్చింది? అది ప్రత్యంగిరా పూజ. ఆ పూజ కానీ నికుంభుడు సిద్ధి చేసుకుంటే యుద్ధంలో చాలా కష్టతరం అవుతుందని చెప్పి ఆపాలని ప్రయత్నించారు. క్షుద్ర పూజలు ఎప్పుడు ఆపాలని ప్రయత్నించారు. అది మంచి పూజ కాబట్టి ఆపాలని ప్రయత్నించారు. ఇక్కడ ఏంది, ఇంద్రజిత్ థాట్ క్షుద్రమైంది. కానీ మూవీలో ఏం చెప్పారంటే అమ్మవారిని క్షుద్రదేవత అని, అతను చేసింది క్షుద్ర పూజ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు చాలామంది పీఠాలు ప్రత్యంగిరాదేవిని నిలబెట్టుకున్నాయి. ఎండుమిరపకాయలతో అమ్మవారికి హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ భక్తుల మనోభావాల్ని, ప్రత్యంగిరాదేవి యొక్క ఉపాసకుల మనోభావాల్ని దెబ్బతీసినట్టే కదా.
అవును.
అమ్మవారి మీద ఇలాంటి రాంగ్ స్టేట్మెంట్ పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. అంటే తాంత్రిక దేవత అంటే ఏంటి అసలు? తాంత్రిక దేవత ఒక క్షుద్ర పూజ, ఒక మంచి పూజ అనే స్టేట్మెంట్స్ పబ్లిక్లో మనం వదిలేటప్పుడు దాని మీద కొంత అవేర్నెస్ అనేది ఉండాలి.
ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ కాలంలో క్షుద్ర పూజలు ఉన్నాయా అసలు?
క్షుద్ర పూజలు ఉన్నాయంటే ఇప్పుడు మనం ఒక దేవి దగ్గరికి వెళ్ళి కోరుకుంటాం, అమ్మ నేను సర్వైవ్ అవ్వాలనేది ఓకే, వాడి వల్ల నాకు టార్చర్గా ఉంది, వాడు చనిపోవాలి అనుకుంటే అది క్షుద్ర పూజ చేసి ప్రసన్నం చేసుకున్నట్టే కదా.
అంటే అట్లా చేయొచ్చా? ఇప్పుడు అక్కడ ఉన్న వ్యక్తిని మన ఇక్కడ నుంచి
అది చెయ్యొచ్చా అనేది అతని యొక్క థాట్. ఇప్పుడు ఒకడు వెళ్ళి మురిగుంటలో దూకుతానంటే అమ్మవారు ఏమంటుంది, చూస్తూ ఉంటుంది అలాగా. కానీ ఎవరు చేసిన దానికి వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది కదా.
ఓకే,
ఎవరు చేసిన పనికి వాళ్ళే బాధ్యులు.
అంటే అలా కూడా చెయ్యవచ్చా?
అది వాళ్ళ వాళ్ళ పర్సనల్. ఇప్పుడు మీరు వెళ్ళి అమ్మవారి దగ్గర నేను ఇలా కోరుకోవచ్చు అంటే తప్పు కదా.
మరి ఇంద్రజిత్తు చేసింది ఒక క్షుద్రమైన ఆలోచనతో చేశాడు, కానీ అది క్షుద్ర పూజ కాదు, క్షుద్రమైన దేవత కాదు.
కానీ ఇక్కడ ఈ ట్రైలర్లో మాత్రం మన పెద్ద ఇప్పుడు అక్కడ అమ్మవారిని పెట్టారు.
అక్కడ అమ్మవారిని తప్పుగా చూపించే ప్రయత్నం చేశారు. ఇటువంటి ప్రయత్నాల వల్ల పబ్లిక్లో ఏమవుతుందంటే కొన్ని రోజులు పోతే ప్రత్యంగిరాదేవి అంటే క్షుద్రదేవత ఏమో అనుకునే స్థాయికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈరోజు చాలా పీఠాలు అమ్మవారిని ప్రధానంగా చేసుకుని యజ్ఞాలు నిర్వహిస్తున్నాయి. అమ్మవారు ప్రత్యంగిర అంటే వాళ్ళ చేసిన చేతబడిని తిప్పికొండే దేవత అన్నమాట. ప్రత్యంగిర అంటే తిప్పి కొట్టడం, ఎవరు ఏ ప్రయోగాలు చేస్తే ఆ ప్రయోగాల నుంచి రక్షించే దేవతని అంటాం. ఈమెనే కేరళలో ఏమంటారు అంటే హత్తుకల్ భగవతి అంటారు అమ్మవారిని.
ఇప్పుడు వేరే క్రియేట్గా చూపించారు. దీని మీద మీ కామెంట్ ఏంటిది?
దాని మీద నా కామెంట్ ఏంటంటే అందరూ ఆరాధించే అమ్మవారిని అలా చూపించడం అనేది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినట్టు అవుతుంది. అది మూవీ తీసేవాళ్ళు సరి చేసుకుంటే మంచిది.